లష్కర్తో విడదీయరాని బంధం ఆ నాయకుడిది. టీడీపీతో వెలుగు వెలిగిన నాయకులు ఆయనకు తోటివారే కాగా వారితో కలిసి పనిచేసిన నాయకుడు ఆయన.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం,
వారి పనితనం మెచ్చి గులాబీ పార్టీ వారిని పార్టీలోకి ఆహ్వానించి తగిన స్థానం అందించగా వారంతా కలిసికట్టుగా పార్టీని నడిపించడంలో ముఖ్య పాత్ర వహించారు.
నడుమై నాటకం విధిలీలా.
సనత్ నగర్ నుంచి తలసాని, కంటోన్మెంట్ నుంచి సాయన్నకు వెంటే నిలవగా టీడీపీ పార్టీ నుంచి వారి మధ్య అన్యోన్య బంధం అలాగే కొనసాగుతూ ముందుకు సాగింది.
వెంటయే బంధము రక్త సంబంధము,
కంటోన్మెంట్ నేతలను పేరు పేరున పలకరించే చనువు మాగంటి గోపినాథ్ కుండగా ఆయన లేరన్న మాట ఇప్పుడు అందరినీ కలిచివేస్తుంది.
తోడుగా రాదుగా తుది వేళ.
ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న తలసాని ఆయన మృతిపై సంతాపం వ్యక్తం చేయగా కేసీఆర్ కంటతడి పెట్టి ఆయనతో ఉన్న బంధాన్ని గుర్తు చేసుకోగా కడసారి గులాబీ గ్రేటర్ బాదుషాకు ఘనవీడ్కోలు పలుకుతూ పాడెమోసి అతనితో ఉన్న రుణాన్ని గులాబీ పార్టీ పెద్దలు తీర్చుకున్నారు.
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని.
మాగంటి గోపినాథ్ గ్రేటర్ నగరంలో అందరికీ సుపరిచిత నాయకుడు. 1982లో టీడీపీలో చేరి 2014లో టీడీపీ నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం 2018లో గులాబీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్గా 2023లో సైతం ఎమ్మెల్యేగా గెలిచి 2022 నుంచి గ్రేటర్ అధ్యక్షుడిగా కొనసాగారు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మాగంటి కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసానితో మంచి సంబంధాలు కొనసాగించారు. ప్రతి సమావేశంలో వారి వెంట కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు అతిథిగా పలుమార్లు కంటోన్మెంట్లో జరిగిన సమావేశంలో పాల్గొంటూ పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశాలు అందించారు. అయితే కొంతకాలంగా కిడ్నీ వ్యాధితో ఆయన బాధపడుతున్నారన్న సమాచారం కాగా ఈ నెల 5వ తేదీన హార్ట్అటాక్తో ఆసుపత్రిలో చేరి ఈ రోజు ఉదయం కన్నుమూశారు. లష్కర్తో ఆయనకు ఎంతో సత్సంబంధాలుండగా మాజీ మంత్రి తలసాని ప్రస్తుతం ఆస్ట్రేలియా పర్యటనలో ఉండడంతో ఆయన మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మాగంటి మృతి వార్త విన్న బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఆయన చివరి చూపు చూసుకోవడానికి తరలివచ్చారు.
ఆ నలుగురు, ఆ నలుగురు.
మాగంటి అంతిమయాత్రలో పెద్ద ఎత్తున ప్రజానికం పాల్గొనగా ప్రభుత్వం గౌరవ లాంఛనాలతో అంత్యక్రియలను నిర్వహించారు. టీడీపీ, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్తో పాటు పలు పార్టీల నేతలు ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించారు. గ్రేటర్ గులాబీ బాద్షా భౌతికాయాన్ని చూసి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కంటతడి పెట్టడంతో పాటు వారి కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పగా నారా లోకేష్తో పాటు పలువురు టీడీపీ నేతలు ఆయన భౌతికకాయానికి నివాళులర్పించారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు పార్థివ దేహానికి నివాళులర్పించగా కేంద్ర ఈటల రాజేందర్తో పాటు పలువురు వారి కుటుంబాన్ని ఓదార్చారు. అంతిమయాత్రలో నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనగా ktr, హరీష్ రావులు పాడమోసి ఆయనతో ఉన్న రుణం తీర్చుకోగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ అంతిమయాత్రలో పాడమోస్తూ దహన సంస్కరణలు ముగిసే వరకు వెంట నిలిచారు. సాయనతో ఉన్న సాన్నిహిత్యం మాగంటి గోపినాథ్ కొండగా సాయన కుమార్తె నివేదిత మాగంటి గోపినాథ్ భౌతికకాయాన్ని నివాళులర్పించారు. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మృతి పట్ల secunderabad ఎమ్మెల్యే పద్మారావు దిగ్భ్రాంతి వ్యక్తం చేయడంతో పాటు అంతిమయాత్రలో పాల్గొన్నారు. అధికార లాంఛనాల మధ్య గోపినాథ్ అంత్యక్రియలను మహాప్రస్థానంలో పూర్తి చేశారు.
ఆ నలుగురు, ఆ నలుగురు.
టీడీపీతో తన రాజకీయ ప్రయాణాన్ని మొదలుపెట్టి టీడీపీ పార్టీ ప్రాధాన్యత తగ్గుతున్న తరుణంలో వారంతా కలిసి బీఆర్ఎస్ గూటికి చేరగా నాడు చేరిన వారంతా నేడు గులాబీ పార్టీలో ఉంటూ ఎమ్మెల్యే పదవిలో కొనసాగుతుండగా చివరిసారి కన్నీటి మధ్య తమ మిత్రుడికి అంతా కలిసి వీడ్కోలు పలికారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆశలు అడియాశలయ్యాయా? గ్రేటర్లో పార్టీ గుర్తుపై గెలిచిన ఏకైక ఎమ్మెల్యేకు నిరాశ మిగిలిందా? ఎమ్మెల్యేగా సక్సెస్ అవుతున్న పదవుల విషయంలో మాత్రం బెటర్ లక్ నెక్స్ట్ టైం అన్నట్లుగా పరిస్థితులు మారాయా? పార్టీని అంటు పెట్టుకుని ఉన్న వారికి న్యాయం చేసిన పార్టీ శ్రీ గణేష్ విషయంలో మాత్రం అప్పుడే సమయం కాలేదు అనుకుంది. ఆనాడు చేసిన తప్పే ఇప్పుడు పరిగణలోకి వచ్చిందా? ఢిల్లీ వెళ్లి ప్రయత్నాలు చేసిన పార్టీ పెద్దల చెంత మంచి గుర్తింపు దక్కించుకున్న మొదటిసారి ఎమ్మెల్యేకు అప్పుడే అవకాశం లేదని తేలిపోయిందా? ఎమ్మెల్యే పదవి కోసం కష్టపడి అనుకున్న సాధించిన నేతకు ఆ పదవి మాత్రం ఇప్పట్లో అందని ద్రాక్షేనా? పార్టీ పెద్దల ఆశీర్వచనాలు నిధులు ఇప్పించడం వరకేనా? వాచ్ ఫోకస్ శ్రీ గణేష్ ఆశలు అడియాశలు ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎమ్మెల్యే కావాలన్న తన ఆశయం కోసం ఎక్కడి గడపలేదు, కలవని నాయకుడు లేడు, తిరగని పార్టీ లేదు. ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలన్నది ఆయన ఆకాంక్ష కాగా ఆ ఆకాంక్ష తీర్చుకోవడం కోసం ఎన్నో ఏళ్లు కష్టపడ్డారు. ఎస్జీఎఫ్ ద్వారా స్వచ్ఛంద కార్యక్రమాలు మొదలుపెట్టి పార్టీలు కాదు శ్రీ గణేష్ అనే బ్రాండ్ను ప్రజల్లోకి తీసుకువెళ్లి మంచి గుర్తింపును దక్కించుకోగా ఆయన పనితనంను గుర్తించిన పార్టీ సీటు ఇచ్చేందుకు ముందుకు వచ్చిన కాంగ్రెస్ పార్టీతోనే తన ప్రయాణం మొదలు కావడంతో చివరికి కాంగ్రెస్ గూటికే చేరి అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు. గ్రేటర్లో కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యే లేకపోవడంతో పార్టీ కూడా బై ఎలక్షన్లో ఈసారి సీటు కొట్టాల్సిందేనంటూ పగడ్బందీ ఆలోచనలతో అంతకు తగ్గ నాయకుడు శ్రీ గణేష్ మాత్రమేనంటూ రంగంలోకి దింపగా ఇటు వారి ఆశలను అటు తన ఆశయంను నెరవేర్చుకున్నాడు. ఇక ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం తన పనితనంతో ఆయన పార్టీ పెద్దల వద్ద, ప్రభుత్వ పెద్దల వద్ద మార్కులు వేయించుకోగా ఏకైక ఎమ్మెల్యే కావడంతో ఆయన అడిగింది తరువాయి అన్నిటా నిధులు ఇస్తూ ఆయనకు సపోర్ట్గా నిలిచారు. ఈ సమయంలో మంత్రివర్గ విస్తరణ కూడా ఉండడంతో గ్రేటర్ నుండి పార్టీ తరపున గెలిచిన ఒక్కడే కావడంతో మంత్రి పదవి ఇస్తారన్న ఊహాగానాలు సైతం వినిపించాయి. ఆయన కూడా అదే స్థాయిలో చక్రం తిప్పేందుకు శతవిధాల ప్రయత్నాలు కూడా చేశారు.
ప్రస్తుతం నిన్నటి వరకు కాస్త లోపల ఆశ ఉన్నా చివరికి పార్టీ పెద్దలు మాత్రం ఇంతవరకు కష్ట పరిస్థితిలో కూడా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వారికి అవకాశం అంటూ వారిని మొదటి వరుసలో నిలబెట్టింది. సీనియర్లుగా ఉన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వాకిటి శ్రీహరికి మొదటి స్థానం కల్పించగా వారు ప్రభుత్వాలు మారినా పార్టీకి జీవితాన్ని అంకితం చేయడంతో వారికే స్థానం అంటూ అవకాశం ఇచ్చారు. ఇక మాల ఉద్యమంతో ఎగిసిపడిన వివేక్ కూడా అవకాశం ఇవ్వగా ముగ్గురికి అవకాశం కల్పించి రాజ్భవన్లో ప్రమాణం చేయించి మంత్రివర్గంలోకి తీసుకున్నారు. అయితే శ్రీ గణేష్ విషయంలో ఎంత సీనియారిటీ ఉన్నా మధ్యలో పార్టీ మారడం, దానికి తోడు బీజేపీ నుంచి పోటీ చేసి ఉండడం, కష్ట సమయంలో మరో పార్టీలో ఉండడంతో పనితనం బాగా ఉన్నప్పటికీ పార్టీలు మారుతూ రావడం కాస్త మైనస్ గా మారినట్లు సమాచారం. కాగా ఇక మరోసారి బెస్ట్ ఆఫ్ లక్ అంటూ ఈసారికి మాత్రం మంత్రివర్గంలో కనీసం ప్రస్తావన లేకుండా పోయింది. శ్రీ గణేష్ పనితనం ప్రస్తుతం బాగానే ఉండడంతో పార్టీలోనూ ప్రభుత్వంలోని మంచి పేరుండగా ఫస్ట్ ట్రయల్లో మంత్రిగా ఇవ్వాలంటే చాలా మంది క్యూ కట్టి ఉండగా వారితో సమానంగా ఉన్న కేవలం గ్రేటర్ నుంచి అన్న ఒక్క అంశమే ఆయనకు ప్లస్ కాగా జూనియర్లకు ఇస్తే మరలా సీనియర్లతో ఇప్పటికే ఉన్న పంచాయతీలకు మించి మరలా పంచాయతీలు వచ్చే అవకాశం ఉండడంతో సున్నితంగా ఆ ప్రస్తావన లెక్కలోకి లేకపోగా వచ్చిన దాంతో ఈ 5 ఏళ్లు సంతృప్తిగా తన పనితనం ఏమిటో నిరూపించుకోవడానికి శ్రీ గణేష్ ముందుకు సాగుతుండడం విశేషం. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మద మల్లికార్జున్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కంటోన్మెంట్ బోర్డు లోటు బడ్జెట్లో ఉందని, ఆదాయం పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నర్మదా మల్లికార్జున్ తెలిపారు. 2020లో అప్పటి బోర్డు సీఈఓ సుజాత గుప్తా తీసుకున్న నిర్ణయంతో ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నిండాయని, ఇప్పటి సీఈఓ మధుకర్ నాయక్ సైతం అలాంటి నిర్ణయాన్ని తీసుకుని కంటోన్మెంట్ బోర్డుకు ఆదాయం సమకూర్చాలని భానుక నర్మదా మల్లికార్జున్ కోరారు. ఎవరో చేసిన పాపానికి ఫ్లాట్లు కొనుక్కున్న వారు సంవత్సరాల తరబడి ఇంటి నిర్మాణాల కొరకు ఎదురు చూడాల్సి వస్తుందన్నారు. అనాధికార లేఅవుట్లలో ఇళ్ల నిర్మాణానికి కంటోన్మెంట్ బోర్డు నుండి అనుమతులు పొందేలా వెసులుబాటు కల్పిస్తామని భానుక నర్మదా మల్లికార్జున్ వెల్లడించారు. అనాధికార లేఅవుట్లలో ఇంటి నిర్మాణాలకు బోర్డు నుండి అనుమతులు ఇప్పించడం సాధ్యమేనా? భానుక కొత్త ఆశలు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మామూలు ప్రజల మీద రుద్దడం కరెక్ట్ కాదు. దానికి ఏదైనా ఉన్నా వాళ్ళతో కొంచెం పెనాల్టీ తీసుకొని వాళ్ళ పర్మిషన్ ఇవ్వాలని మేము గతంలో కూడా పోరాటం చేయడం జరిగింది.
secunderabad contonment బోర్డు పరిధిలో 90% వరకు అనాధికార లేఅవుట్లే ఉన్నాయని, దీంతో స్థల యజమానులు ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు రాక సంవత్సరాల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొందని నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ ఆవేదన వ్యక్తం చేశారు. లేఅవుట్ రూపొందించిన వారి తప్పిదం మూలంగా కొనుగోలు చేసిన వారు సంవత్సరాలుగా కంటోన్మెంట్ బోర్డు నుండి అనుమతులు రాకపోవడంతో అటు ఇల్లు కట్టుకోలేక ఇటు అక్రమంగా ఇల్లు కట్టుకుంటూ అనేక ఇబ్బందులకు గురికావాల్సిన పరిస్థితిలో ఉన్నారని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. 2020వ సంవత్సరంలో అప్పటి బోర్డు సీఓ సుజాత గుప్తా నిర్ణయాన్ని యావత్ కంటోన్మెంట్ ప్రజలు స్వాగతించారని, దీంతో కంటోన్మెంట్ బోర్డుకు సైతం ఆదాయం వచ్చిందని భానుక నర్మదా మల్లికార్జున్ నాటి సీఓ సుజాత గుప్తా సేవలను గుర్తు చేసుకున్నారు.
ఏదైతే సుజాత గుప్తా మేడం గారు ఏదైతే రిజర్వేషన్ పాస్ చేసిందో దాన్ని తీసి ప్రతి ఒక్క కాలనీలో అనాథరైజ్ కన్స్ట్రక్షన్ ప్రోత్సహించకుండా అనాథరైజ్ కన్స్ట్రక్షన్ వాళ్ళకి అందరికీ కూడా మీరు అన్గిఫ్టెడ్ లేవట్ల దానికి వాళ్ళకు పర్మిషన్ ఇచ్చినట్టయితే అటు కంటోన్మెంట్ బోర్డు ఆదాయం పెరుగుతుంది, ప్రజలు కూడా సుఖ సంతోషాలు ఉంటారు. కాబట్టి రాబోయే మీటింగ్లో ఇంకా ఎన్ని కాలనీలు ఉన్న 90% కాలనీలు ఉన్నాయి కాబట్టి ఆ కాలనీలు అందరికీ కూడా పర్మిషన్ ఇస్తే వాళ్ళు చక్కగా వాళ్ళు కంటోన్మెంట్ బోర్డు ద్వారా పర్మిషన్ తీసుకొని కట్టుకుంటారు.
కంటోన్మెంట్ 1వ వార్డు హనుమాన్జీ కోఆపరేటివ్ సొసైటీలో సుమారు 36 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్ పనులను బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, కాలనీ అధ్యక్షులు సుంకర సత్యనారాయణ, గణపతి పటేల్, శ్రీనాథ్, ఫణి, శ్రీకిషన్ చక్రవర్తి, హరక్ చంద్, ఫరీక్, సూర్యపాల్, మురళి, రమేష్ కుమార్, హనుమంత్ యాదవ్లతో కలిసి ఆదివారం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కొన్ని సంవత్సరాల క్రితం హనుమాన్జీ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు పడిన ఇబ్బందులను గుర్తు చేసుకున్నారు. కంటోన్మెంట్ లేఅవుట్లో కాలనీ లేకపోవడంతో అనుమతులు రాక, బోర్డు నుండి మౌలిక సదుపాయాలు లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందని నాటి సీఈఓ సుజాత గుప్తాకు సమస్యను వివరించడంతో అనాధికార లేఅవుట్లో కంటోన్మెంట్ బోర్డుకు అదనంగా బెటర్మెంట్ ఛార్జీలు వేసి ఇంటి నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడంతో కంటోన్మెంట్ బోర్డు ఆదాయం పెరిగిందని భానుక నర్మదా మల్లికార్జున్ గుర్తు చేశారు.
ఇంకా రాబోయే రోజులలో కూడా మేము కూడా ఇంకా ఉన్న లేఅవుట్ ఏమైనా ఉన్న అనదర్ కన్స్ట్రక్షన్ మీద మేము కూడా సిఓ గారికి చెప్పడం జరిగింది. తను కూడా పర్మిషన్ ఇస్తానన్నారు. పాత సిఓ గారు మా ఇచ్చిన విధంగా మీరు కూడా చూసి ఇవ్వండి సార్ అని మధుకర్ నాయక్ గారికి కోరడం జరిగింది. తను కూడా దానికి ఒప్పుకోవడం జరిగింది.
secunderabad contonment బోర్డు పరిధిలో ఎక్కువ శాతం అనాధికార లేఅవుట్లే ఉన్నాయని, స్థల యజమానులు లేఅవుట్లు చేసి అమాయకమైన వారికి అమ్మకాలు జరపడంతో సంవత్సరాలుగా అనుమతుల కొరకు ఎదురు చూస్తున్న వారు ఎంతో మంది ఉన్నారని, ఏ పాపం తెలియని స్థల యజమానులు సంవత్సరాలుగా ఇంటి నిర్మాణాల కొరకు బాధపడుతున్నారని కంటోన్మెంట్ బోర్డులో మార్పు తీసుకురానున్నట్లు భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. గతంలో CEO Sujatha Gupta CBR number 13(4), 13(5) and 13(6) ద్వారా అనధికార లేఅవుట్లకు బోర్డు నుండి అనుమతులు పొంది నిర్మాణాలు చేపట్టేలా వెసులుబాటును కల్పించడం జరిగిందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. కంటోన్మెంట్ ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని కంటోన్మెంట్ బోర్డులో మరోసారి అనాధికార లేఅవుట్లపై నిర్ణయాన్ని తీసుకుని అనుమతులు ఇప్పించేలా చూస్తామని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఈ నిర్ణయం ద్వారా లోటు బడ్జెట్లో ఉన్న కంటోన్మెంట్కు ఆదాయం పెద్ద ఎత్తున సమకూరుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు.
ఎవరి మీద తీసుకోవాలో చర్యలు అసలు ల్యాండ్ మీద తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వాలి. అది ఇవ్వకుండా మధ్యలో చేసి వెళ్ళిపోయినాక దాన్ని మామూలు ప్రజల మీద రుద్దడం కరెక్ట్ కాదు. దానికి ఏదన్నా ఉన్నా వాళ్ళతో కొంచెం పెనాల్టీ తీసుకొని వాళ్ళ పర్మిషన్ ఇవ్వాలని మేము గతంలో కూడా పోరాటం చేయడం జరిగింది. అప్పుడున్న సుజాత గుప్తా మేడం దాన్ని దృష్టిలో పెట్టుకొని తను చక్కగా అనాథరైజ్ కన్స్ట్రక్షన్ లేఅవుట్ అయినా మేము కన్స్ట్రక్షన్ చేయడానికి మేము పర్మిషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అప్పుడే ఆమె తీసుకున్న ఆ డిసిషన్ చాలా బాగుంది. ఈ రోజు అందరికీ అది ఉపయోగకరంగా ఉంది. కొంచెం.
మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై కేంద్ర రక్షణ శాఖపై ఒత్తిడి తీసుకువచ్చి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని బానుక నర్మద మల్లికార్జున్ తెలిపారు. ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో మరిన్ని అభివృద్ధి పనులు నిర్వహించనున్నట్లు ఆమె తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం కాలనీవాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వార్డు బీజేపీ అధ్యక్షుడు జైపాల్ రాకేష్, బీజేపీ సీనియర్ నాయకుడు రాయల్ కుమార్, బాణాల శ్రీనివాస్ రెడ్డి, ఓం ప్రకాష్ యాదవ్, బానుక సుభేష్ పాటు మహిళా నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమం ముగింపు అనంతరం కాలనీ వాసులు బానక నర్మద మల్లికార్జున్ దంపతులను, సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాస్ రెడ్డిని, బీజేపీ నాయకులను ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా బోర్డులో తన మార్కును పదిలం చేసుకునేలా భానుక నర్మద మల్లికార్జున్ తన ఆలోచన విధానంతో ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ బోర్డుకు ఆదాయం సమకూర్చే మార్గాలపై అన్వేషణ మొదలుపెట్టారు. సంవత్సరాలుగా అనుమతుల కొరకు ఎదురు చూస్తున్న వారికి వెసులుబాటును కల్పించాలనే ఆలోచనతో భానుక నర్మద మల్లికార్జున్ ఉన్నారు. భానుక ఆలోచన విధానానికి బోర్డు అధికారులు ఏ విధమైన నిర్ణయంతో ముందుకు సాగుతారో వేచి చూడాలి.
శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు వారంతా ఒకటయ్యారు. పార్టీలకు అతీతంగా నాయకులను ఒకటి చేస్తూ శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు ముందుకు రావాలంటూ పిలుపునిచ్చారు. చిన్న నాయకుల నుండి పెద్ద నాయకుడి వరకు శ్మశాన వాటిక అభివృద్ధిలో తాము సైతం అంటూ ముందుకొచ్చి తమ ఔన్నత్యాన్ని చాటుకున్నారు. దాతల నుండి వస్తున్న స్పందనతో GM Anjaiah memorial Hindu graveyard Chinnathokatta association వాసులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని Chinnathokatta New Banpalli GM Anjaiah memorial Hindu శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలనే సంకల్పానికి కమిటీ సభ్యులు ముందుకొచ్చారు. గత నెల రోజులుగా పార్టీలకు అతీతంగా నాయకులను, అధికారులను కలుస్తూ శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు చేస్తున్న కృషిని తెలియజేశారు. కంటోన్మెంట్ 1వ వార్డు, 6వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డుల పరిధిలో ఉన్నవారు దహన సంస్కరణలు చిన్నతోకట్ట హిందూ శ్మశాన వాటికలో నిర్వహిస్తుంటారు. దీంతో నాయకులు సైతం తమ పరిధిలో ఉన్న శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు ఏమాత్రం వెనకడు వేయకుండా సహాయాన్ని అందిస్తూ వస్తున్నారు. మరికొందరు సహాయం చేస్తామంటూ కొందరు మాటలతో కాలయాపన చేస్తున్న వారు లేకపోలేదు. శ్మశాన వాటిక అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకున్న అసోసియేషన్ సభ్యులు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు సదాకిషోర్ రెడ్డి శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు ఇదిగో తన సహాయం అంటూ 5 లక్షల రూపాయలను అందించడం పట్ల అసోసియేషన్ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. సదాకిషోర్ రెడ్డి ఆలయాల అభివృద్ధితో పాటు శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు తన వంతుగా పెద్ద ఎత్తున సహాయాలు అందిస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు. శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు సదాకిషోర్ రెడ్డి ఎవరు ఊహించిన విధంగా 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు ముందు రావడంతో పాటు శ్మశాన వాటిక అభివృద్ధితో జరుగుతున్న కొద్దీ తన సహాయం ఎక్కువగా ఉంటుందంటూ చెప్పడంతో శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న అసోసియేషన్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు.
ఒక ఆరు సిస్టమేటిక్గా మంచిగా పద్ధతి ప్రకారం చేసుకొస్తూ ఇక్కడ సీసీ ఫ్లోరింగ్
చెట్టు కిందనా? చెట్టు కింద వేస్తారా అది?
చెట్టు చెట్టు ఇవతల ఇదేమో
సదాకేశ్వరుడిలా మరికొంతమంది నాయకులు ముందుకొస్తే శ్మశాన వాటిక అభివృద్ధి మరింత శరవేగంగా ముందుకు సాగుతుందని అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఇప్పటికే ఎవరికి తోచిన సహాయాన్ని వారు అందిస్తుండడం పట్ల కృతజ్ఞతలు తెలియజేశారు. అసోసియేషన్ అధ్యక్షుడు కొండల యాదవ్, సభ్యులు డిఎం అశోక్ కుమార్, యాదవరావు, సీతారాం, ఇటుక గోపి, విజయబాబు, రామారావు, లడ్డు, ముఖేష్, వరప్రసాద్, ప్రవీణ్, గిరి, నరేష్, బంగారు రాహుల్, సాయి జైహింద్, అజయ్ రవిలతో పాటు పలువురు సదాకేశ్వరుడిని కలిసిన వారిలో ఉన్నారు. మూగజీవాలు విద్యుత్ శాఖకు గురై ప్రాణాలు కోల్పోతున్నా అధికారులకు పట్టింపు లేదు. ప్రజాప్రతినిధులు కళ్ల ముందు కనిపించిన మూగజీవే కదా అని చూసి చూడనట్లు వెళ్లిపోయారు. పచ్చటి ఆకులను తినేందుకు విద్యుత్ స్తంభం దిమ్మపై ఎక్కిన మేక క్షణాల్లో గిలగిలా కొట్టుకుంటూ కన్నుమూసింది. కంటోన్మెంట్ 1వ వార్డు హనుమాన్జీ కోఆపరేటివ్ సొసైటీలో సీసీ రోడ్డు పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో బోర్డు నామినేటెడ్ సభ్యులతో పాటు బీజేపీ నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు. రోడ్డుకు పక్కనే విద్యుత్ ట్రాన్స్ఫారం దిమ్మె ఉంది. దిమ్మె కిందికి ఉండడంతో ట్రాన్స్ఫారం సైతం ఎవరికైనా తగిలే అవకాశం లేకపోలేదు. ట్రాన్స్ఫారం వైర్లకు విద్యుత్ సరఫరా అవుతుండడంతో వైర్ల చుట్టూ పచ్చటి ఆకులుండడంతో అక్కడే మేత కొరకొచ్చిన మేక ట్రాన్స్ఫారం దిమ్మపైకి ఎక్కి ఆకులను తినేందుకు ప్రయత్నించింది. విద్యుత్ సరఫరా అవుతున్న వైర్లకు తగలగానే మేక గిలగిలా కొట్టుకుంటూ కింద పడిపోయింది. అక్కడే ఉన్న ప్రజాప్రతినిధులు, స్థానిక కాలనీవాసులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. చనిపోయింది మేకే కదా అనుకుంటూ నాయకులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. విద్యుత్ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రమాదకరంగా ఉన్న ట్రాన్స్ఫారం వద్ద కంచెను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని నాయకులు కోరుకుంటున్నారు.
కంచెగానే అటువంటి ఏర్పాటు చేయాలి. ఇట్లా.
ఇప్పుడే ఒక చిన్న ప్రమాదం జరిగింది. ఇక్కడ ఒక మేక ఆకులు తినడానికి ట్రాన్స్ఫార్మర్ పైకి ఎక్కితే ఆకులు తినేటప్పుడు దానికి తగిలింది ఎలక్ట్రికల్ షాక్, కింద పడింది. అది ఎంత చిన్నగా ఉందా, ఎంత కిందికి ఉందంటే చిన్న పిల్లగాడు కూడా ముట్టుకోవచ్చు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దయచేసి దీనిపైన కఠినంగా కొద్దిగా ఏమన్నా బారిగేట్ లాగా వేపియాలని మా యొక్క మనవి.
చర్యలు తీసుకొని.
ఎందుకంటే చిన్నపిల్లలు కూడా దగ్గరకు పోతుంటే ఎవరైనా ముట్టుకోవచ్చు, దాన్ని ఎప్పుడైనా ప్రమాదం జరగవచ్చు. కొంచెం దయచేసి దీనికి చొరవ తీసుకోవాలని మా యొక్క మనవి.
కంటోన్మెంట్ 1వ వార్డు అధ్యక్షుడిగా వార్డులో పార్టీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా జైపాల్ రాకేష్ ముందుకు సాగుతున్నారు. 1వ వార్డులో మొదటి నూతన కార్యవర్గ సమావేశాన్ని వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11 సంవత్సరాల పాలన విజయోత్సవాలను తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా పార్టీ శ్రేణులకు సలహాలు సూచనలు జైపాల్ రాకేష్ అందజేశారు. కార్యక్రమ ప్రారంభోత్సవంలో ప్రముఖుల ఫోటోలకు ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్యక్రమ ఇన్ఛార్జ్ సీనియర్ నాయకులు టోపీ శంకర్ పాల్గొని తన సందేశాన్ని అందజేశారు. బూత్ కమిటీ సభ్యులు, కార్యవర్గ సభ్యులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎంపిక చేసి వారిని సన్మానించారు. వార్డు అధ్యక్షుడిగా జైపాల్ రాకేష్ కొనసాగుతుండగా ఉపాధ్యక్షులుగా కిషన్ యాదవ్, నరేష్, అజయ్ కుమార్, శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శులుగా సునీత యాదవ్, గోవింద్ రాజ్ యాదవ్, కార్యదర్శులుగా శాంతిబాయి, ఆనంద్ గౌడ్, వికే ప్రదీప్, మనోజ్ యాదవ్, కోశాధికారిగా దత్తాత్రేయతో పాటు పలువురిని నియమించారు. కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాయల్ కుమార్, మాంకాళి జిల్లా కార్యవర్గ సభ్యులు సంతోష్, మహిళా మోర్చా నాయకురాలు దమయంతి, అనిత, తులసి, ఓం ప్రకాష్, అరవింద్, అభిజ్ఞాన్ వారితో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 5వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకుడు Peddala Narasimha CM relief fund జైత్రయాత్రను కొనసాగిస్తూనే ఉన్నారు. నాడు బీఆర్ఎస్ లో, నేడు కాంగ్రెస్ లో ఏ ప్రభుత్వమైనా తన సహాయం మాత్రం అందుతూనే ఉంటుందంటూ తెలియజేస్తూ పలువురికి ముఖ్యమంత్రి సహాయ నిధిపై అవగాహన కల్పించి లబ్ధి చేకూరుస్తూ అభినందనలు అందుకుంటున్నారు. కంటోన్మెంట్ 1వ డివిజన్ అంబేద్కర్ నగర్ కు చెందిన పూజారి మహేశ్వరి ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొంది డిశ్చార్జ్ అయ్యారు. ఈ విషయం తెలుసుకున్న పెద్దాల నరసింహ మహేశ్వరికి ముఖ్యమంత్రి సహాయ నిధిపై అవగాహన కల్పించి దరఖాస్తు చేయించారు. ఆమెకు మంజూరైన 60,000 రూపాయల చెక్కును పెద్దల నరసింహ ఆదివారం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కలిగి ఉండాలని పెద్దల నరసింహ సూచించారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో 3వ వార్డు కంటోన్మెంట్ వర్క్ షాప్ వద్ద మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. బీజేపీ స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మడ్ఫుట్ లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నామినేటెడ్ సభ్యురాలు బానిగ నర్మదా మల్లికార్జున్ పాల్గొని బీజేపీ నాయకులతో కలిసి మొక్కలను నాటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11 సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా బీజేపీ సాధించిన అభివృద్ధిని తెలియజేస్తూ కార్యక్రమాలను నాయకులు నిర్వహిస్తున్నారు. ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన బీజేపీ నాయకులకు బిఎన్ శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమం ఇన్ఛార్జ్ సీనియర్ నాయకులు మాచర్ల శ్రీనివాస్, నిరంజన్, కామ్నీల సారథ్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కొనసాగించారు. వార్డు అధ్యక్షుడు అరుణ్, సీనియర్ నాయకుడు మధు, హరికృష్ణలతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ కు ఆయన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఎంతో మంది నాయకులతో పనిచేసిన అనుభవం అయింది. ఎమ్మెల్యే కావాలన్న ఆశయం ఉన్నప్పటికీ నెరవేరలేదు. అవకాశం రాక సీనియర్ నాయకుడిగా కొనసాగుతూ వస్తున్నారు. తనతో పనిచేసిన నాయకుల్లో ఎవరైనా ఉన్నత స్థాయి పదవి వచ్చిందంటే చాలు ముందు వరుసలో ఉండి సన్మానాలు చేస్తూ తన ప్రత్యేకతను బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ చాటుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర నూతన మంత్రివర్గంలో చోటు సంపాదించుకున్న అడ్లూరి లక్ష్మణ్ ను ముప్పిడి గోపాల్ ఆదివారం కలిశారు. శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ముప్పిడి గోపాల్తో ఉన్న పరిచయంతో ఆప్యాయంగా పలకరించి ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. secunderabad గణపతి దేవాలయం ధర్మకర్త నరేష్, సీనియర్ నాయకుడు దర్గా రవితో పాటు పలువురు మంత్రి లక్ష్మణ్ ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ఘన స్వాగతం పలికారు. హైదరాబాద్ పర్యటనలో ఉన్న మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఎంపీ ఈటల రాజేందర్ ఆహ్వానం మేరకు శామీర్పేటలోని ఈటల రాజేందర్ నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా రామ్నాథ్ కోవింద్ కు బీజేపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రాంతానికి చెందిన బీజేపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటల రాజేందర్ తన అనుచర వర్గాన్ని రామ్నాథ్ కోవింద్ కు పరిచయం చేశారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుకా నర్మదా మల్లికార్జున్ తన టీం సభ్యులతో కలిసి రామ్నాథ్ కోవింద్ కు ఘన స్వాగతం పలికి పట్టు శాల్వను బహుకరించారు. బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ తో పాటు పలువురు బానుకా నర్మదా వెంట రామ్నాథ్ కోవింద్ కలిశారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వర రెడ్డి ఎంపీ ఈటల రాజేందర్తో కలిసి రామ్నాథ్ కోవింద్ కలిసి శాల్వతో సత్కరించారు.
कंटोनमेंट छावनी मेंबर है साहब, आपका ब्लेसिंग रहना हमारे साथ।
ये हमारा बोर्ड अपना Cantonment area का हमारे।
Thank you sir, thank you sir, thank you.
ప్రజల కథే నా ఆత్మకథ అంటూ హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ రాసిన పుస్తకాన్ని శిల్పకళా వేదికలో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో అతిథులుగా గవర్నర్ జిష్ణుదేవ్, సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు కొత్తగా అందరినీ ఆకర్షిస్తున్నాయి. పుస్తకావిష్కరణ అనంతరం దత్తన్న అందరికీ సన్నిహితుడు అంటూ తెలియజేస్తూనే తన జీవిత ప్రయాణం బీజేపీ స్కూల్లో చదివి, టీడీపీ కాలేజీలో చదివి, చివరికి రాహుల్ గాంధీ దగ్గర ఉద్యోగం చేస్తున్నా అంటూ చమత్కరించారు. ఇక మరో మంత్రి ఏకంగా హైటెక్ సిటీని చూస్తే చంద్రబాబు నాయుడే గుర్తుకొస్తారంటూ తెలియజేశారు.
నేను మొన్న నీతి ఆయోగ్లో పాల్గొన్నప్పుడు ప్రధానమంత్రి గారితో మధ్యాహ్నం భోజన వేదిక మీద కూర్చున్నప్పుడు వారు చంద్రబాబు నాయుడు గారిని చూపించి ఆప్కే సాథీ ఇధర్ హే అని అంటే నేను చెప్పా, నేను స్కూల్ మీ దగ్గర చదువుకున్నా, కాలేజ్ ఆయన దగ్గర చదువుకున్నా, ఇప్పుడు ఉద్యోగం రాహుల్ గాంధీ గారి దగ్గర చేస్తున్నా.
7వ వార్డులో జరిగే ఉత్సవాల్లో మహిళా సీనియర్ నాయకురాలు నాగినేని సరిత ముందు వరుసలో ఉంటూ నిర్వాహకుల సత్కారాలను అందుకుంటున్నారు. ఏ కార్యక్రమం జరిగినా వార్డు ప్రజలు అందించే ఆహ్వానానికి తప్పకుండా హాజరై వారి అభినందనలు నాగినేని సరిత అందుకుంటున్నారు. 7వ వార్డులో Mary help of Christians feast కార్యక్రమంలో నాగినేని సరిత పాల్గొని మేరీమాత ఊరేగింపును నిర్వహించారు. నిర్మల్గిరి ఎస్బీ కాలనీలో ఊరేగింపు కొనసాగింది. కార్యక్రమంలో పాల్గొన్న నాగినేని సరితను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. డెంజిల్, జూడే, రాహుల్, అగస్టిన్లతో పాటు పలువురు పాల్గొన్నారు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ను బుజ్జగించే పనిలో అధిష్టాన పెద్దలు నిమగ్నమయ్యారు. పార్టీలో సీనియర్ గా ఉన్న ప్రేమ్ సాగర్ కు మంత్రి పదవి రాకపోవడంతో నిరుత్సాహానికి లోను కాగా మంచిర్యాల నుంచి వచ్చి బేగంపేటలోని ఆయన నివాసంలో ఉన్నారు. ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల incharge Meenakshi Natarajan, TPCC chief Mahesh Goud Prem Sagar ను బేగంపేట నివాసంలో కలిసి గంటసేపు భేటీ అయ్యారు. పలు విషయాలపై చర్చించి బుజ్జగించారు. మీడియాతో మాట్లాడేందుకు ప్రేమ్ సాగర్ నిరాకరించగా ఆయన చెప్పిన పలు అంశాలను అధిష్టాన పెద్దల దృష్టికి తీసుకెళ్తామని ప్రేమ్ సాగర్ తో చర్చించడం జరిగింది అంటూ టీపీసీసీ మహేష్ గౌడ్ తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.